నేను మీ చౌదరి, CHNEWSTIME. మీరు చూస్తున్నారు శ్రీశైలం. ఇది శ్రీశైలం సిటీ అన్నమాట. ఇక్కడ నుంచి ఇలా కిందకు వస్తే గంగమ్మ వారు ఎట్లా ఉరవళ్ళ తొక్కుతున్నారో చూస్తున్నారు కదా. ఈ అద్భుతం మామూలుగా లేదు. మీరందరూ చూడటం కోసమే ఈ వీడియో చేస్తుంది. అమ్మవారు చాలా బాగున్నారు. గంగా తల్లి అసలు ఎంత అద్భుతంగా ఉన్నారంటే అంత అద్భుతంగా ఉన్నారు. చూసారా, ఈ చివరి గేటు ఆ చివరి గేటు క్లోజ్లో ఉన్నాయి. మధ్యలో ఉన్న ఈ మూడు, ఆ నాలుగు, ఆ మూడు కలర్స్, ఈ మన ఇండియన్ ఫ్లాగ్ ఏదైతే ఉందో ఆ కలర్స్ మనం చూస్తున్నాం. Green colour 3, orange colour 3 and white colour 4 సెంటర్లో. ఇది మన ఇండియన్ ఫ్లాగ్ అన్నమాట. అమ్మవారు ఎలా ఉరకలెత్తుతున్నారో చూడండి. ఇది నేను ఫస్ట్ టైం చూస్తున్నాను ఈ వీడియో. అమ్మవారిని చూడండి, చాలా అద్భుతంగా ఉన్నారు. ఇంకా దగ్గరగా చూపిస్తా, కొంచెం వెయిట్ చేయండి. ఇది కదా అద్భుతం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఇలా చూస్తుంటే మామూలుగా లేదు చూడండి, ఎంత అద్భుతంగా ఉందో. ఇది కదా అద్భుతం అంటారు. అలా లెగిసి అలా కెరటాలు పడతా ఉంటే, ఆ ఆవిరి అలా లెగుస్తూ ఉంటే మేఘాలు ఒక్కసారి కిందికి నుంచి పైకి ఎగుస్తున్నట్టున్నాయి, పైనుంచి కిందకి ఎగుస్తున్నట్టున్నాయా? అదే అర్థం కాని పరిస్థితిలో ఉన్నాం మనం.
అబ్బబ్బబ్బబ్బబ్బా! గంగమ్మ వారు ఎంత బాగున్నారో కదా. మా గంగమ్మ తల్లి. ఇది కదా అద్భుతం, ఇది కదా అద్భుతం. ఆహాహాహాహా. ఈ పడిన కెరటాలు అలా ఎగసెగసి లెగుస్తుంటే అలల రూపంలో ఒక అద్భుతాన్ని చూస్తున్నట్టుంది. ఈ అద్భుతం ఎప్పుడు దొరుకుతుంది? ఎప్పుడో కొన్నిసార్లు మాత్రమే మన కళ్ళకు అద్భుతం అనేది కనిపిస్తుంది. నేను మీ చౌదరి, CHNEWSTIME, Srisailam స్వామివారి సన్నిధిలో ఎంత అద్భుతం కనిపిస్తుంది చూడండి.
స్వామి కిందకి వెళ్తాం, అక్కడ బోల్డ్ ఉంటుంది దానికి. అక్కడ ఉన్నారు, అటు వచ్చేది. స్వామి ఇక్కడ ఉన్నారు.
ఇది బాగా క్లోజ్లో తీస్తున్నాం. రియల్గా చూస్తే ఇలానే ఉంటుంది. ఎన్నో సినిమాల్లో చూస్తుంటాం గ్రాఫిక్స్లో. ఇది కదా రియాలిటీ. గంగమ్మ వారు. ఆహా, ఏమి అద్భుతం, ఏమి అద్భుతం, ఏమి అద్భుతం.
ఇది కదా అద్భుతం. గంగమ్మవారు ఎంత అద్భుతంగా ఉరకలు వేస్తారన్న సంగతి చూసే వరకు తెలియదు. నేను మీ చౌదరి, CHNEWSTIME. మీరు చూస్తున్నారు కదా పైన చంద్రుడిని, చంద్రుడు ఎక్కడైతే కనిపిస్తున్నారో అవి ఒరిజినల్ మేఘాలు కాదు. ఇప్పుడు చూపిస్తా మీకు. ఇక్కడ గంగమ్మ వారు ఉరవలు తొక్కుతున్నారు కదా, ఈ వాటర్ ఫ్లో ఏదైతే ఉందో, ఉరవళ్ళు ఎక్కడైతే తొక్కుతున్నారో గంగమ్మ వారు, అక్కడి నుంచి ఎగసిన మేఘ రూపంలో తయారైన వాటర్ అన్నమాట ఇదంతా. అదే పైకెళ్ళి ఇట్లా మేఘ రూపంలో స్ప్రెడ్ అవుతుంది. ఇది ఒకసారి చూడండి, చూసారు ఎంత బాగుందో. ఈ పైకి ఎక్కడైతే మేఘాలుగా మనం భావిస్తున్నామో అది అంతా కూడా ఇక్కడ శ్రీశైలం స్వామివారి సన్నిధిలో అమ్మవారు ఇక్కడ ఉరవలు తొక్కుతూ ఉన్నారు కదా. మీకు అవతల వైపు కనిపిస్తుంది కొంచెం దగ్గరికి వెళ్ళినప్పుడు. అక్కడ నుంచి ఇప్పుడు వచ్చాం మనం. ఇదంతా కూడా మేఘ రూపంలో తయారవుతుందన్నమాట. ఈ వాటర్ అంతా కూడా అదే మనకి మేఘాలుగా పార్ట్లు పార్ట్లుగా మనకి మేఘం కనిపిస్తూ ఉంది కదా, అది వాటర్ ఆవిరనమాట. ఇదంతా కూడా ఇది అమ్మవారు ప్రశాంతంగా ఇక్కడ ప్రవహిస్తున్నారు చూడండి, మీరు చూడొచ్చు మొత్తం. నేను మీ చౌదరి, CHNEWSTIME. Srisailam స్వామివారి సన్నిధికి వెళ్ళే మార్గం ఇదో. ఈ బ్రిడ్జి అవతల ఇక్కడ ఏం కనిపించట్లేదు కదా.